యాదగిరిగుట్ట పట్టణంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి నేడు పాలాభిషేకం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మత్స్యశాఖకు ఉచిత చేప పిల్లల పంపిణీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై కోట్లను మంజూరు చేసినందుకు, మన జిల్లాకు రెండు పాయింట్ ఎనిమిది కోట్లను ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులు వాకిటి శ్రీహరి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అదేవిధంగా మహిళా మత్స్య పారిశ్రామిక మత్స్యశాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
దాంట్లో కూడా ప్రాతినిధ్యం వహించి మీకు రావాల్సిన హక్కుల కోసం అక్కడ రాష్ట్రంలో క్యాబినెట్లో కానీ అన్ని విధాలా కొట్లాడే వ్యక్తి మీ బిడ్డ రాష్ట్ర మంత్రివర్యులు మన శ్రీహరి గారికి. అదేవిధంగా ఇంకొక యువ నాయకుడు ప్రతినిత్యం మీ ముదిరాజుల కోసం మా వాళ్ళకి అన్ని విధాలా మీరు అందుబాటులో ఉండాలి, మా చెరువులను నింపాలి, నాణ్యమైన చేపల పిల్లలు నింపాలని చెప్పి fishery department corporation chairman Mettu Sai గారికి నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. దానికి అనుగుణంగా ఇక్కడ నా మిత్రుడిగా మా సొంత గ్రామవాసి అయినటువంటి జిల్లా జానకిరామన్ గారు, మా సోదరి మా అక్కతో సమానమైనటువంటి మా ఝాన్సీ గారు, మా మల్లేశ్వర గారు, ఇంకా చాలా నాయకులు చాలా మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా ముదిరాజుల కోసం, మీ హక్కుల కోసం, ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన వాట కోసం అనిత్యం పాటుపడుతూ ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది. ఈ ప్రభుత్వ లక్ష్యం కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేయాలని. అందులో భాగంగా ముదిరాజులో కూడా మహిళలలో కొత్త సొసైటీ చేసి మీకు సర్టిఫికేట్ ఇచ్చి అన్ని విధాల ప్రభుత్వం నుంచి లబ్ధి జరిగే విధంగా మహిళలకు పెద్దపీట వేసింది. కాబట్టి నిజంగా మా మందనపల్లిలో మహిళలంతా ఒక సొసైటీగా ఏర్పాటు చేసి పత్రాలు తీసుకుంటే మీకు శుభ సూచకం. రేపు ప్రభుత్వం నుంచి ఏదొచ్చినా తప్పకుండా మొదటి విడతలో ఇక్కడ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు చెందాయి. కాబట్టి ఒక మందనపల్లి కాదు, ఆలేరులో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ముదిరాజులకు సర్టిఫికేట్లు ఇస్తే ప్రభుత్వ ఫలాలు మీకు అంతాయని చెప్పి అదే దిశగా పయనించాలని చెప్పి ఇవాళ మత్స్యకారులకు ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్దపీట వేసి ఎన్నడూ లేని విధంగా నూట ఇరవై కోట్లు విడుదల చేసి అందులో మన నల్గొండ ఉమ్మడి మన జిల్లా మన యాదాద్రి భువనగిరి జిల్లాకు వచ్చి రెండు కోట్ల ఎనభై లక్షలు కేటాయించి నాణ్యమైన చేపలు అంటే సైజులో కూడా పెద్ద సైజు వచ్చేసి మత్స్యకారులకు లాభమయ్యే విధంగా ఆ షీట్ ఇవ్వాలనే లక్ష్యంతో ఈసారి ముందుగానే ఇచ్చినాం. గత సంవత్సరం వర్షాలు పడకున్నా ఇరిగేషన్ శాఖ మార్చులు అపర భగీరథుడు ఉత్తమన్న సహకారంతో చెరువులు నింపుకున్నాం. మరి ఈసారి మీ అందరి సహకారం, మీ పూజల ఫలితంతో వరుణదేవుడు కరించి గంధమల నిండి అన్ని చెరువులు నింపుతున్నాయి. ఇంకా కూడా అన్ని చెరువులు నింపి ఈసారి ఆరు వందల ఎనభై చెరువులు అంటున్నారు మా ఏడి గారు. ఆరు వందల ఎనభై చెరువులకు కూడా మనం చేప పిల్లలు వేసుకొని మత్స్యశాఖను ఇంకా అభివృద్ధి చేసి మిమ్మల్ని అందరినీ కోటీశ్వరులు చేసే లక్ష్యంగా ముందుకు పోతాం. కాబట్టి ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున ఈ సమావేశం ఏర్పాటు చేసి ఇంకా మత్స్యశాఖ కార్మికులను అభివృద్ధి కోసం మీకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి అన్ని ఫలాలు కూడా నా బాధ్యతగా అక్కడ మీ మన ముద్దుబిడ్డ వాకిటి శ్రీహరి గారి సహకారం, అదేవిధంగా మీ మెట్టు సాయి గారి సహకారంతో మా ముదిరాజులకు కావాల్సినటువంటి అన్ని విధాల హక్కులను కానీ మీకు రావాల్సిన వాటాను సాధిస్తా అని చెప్పి ఆలయ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున మా ముదిరాజులు నిజంగా కూడా మొన్న పోయిన జరిగిన ఎలక్షన్ లో కూడా మీరందరూ మీ బిడ్డగా ఆశీర్వదించారు కాబట్టి, ముదిరాజులందరూ నాకు ఓటేసారు కాబట్టి యాభై వేల మెజార్టీ వచ్చింది. నేను ఎప్పుడు కూడా ముదిరాజు బిడ్డలను మర్చిపోనని చెప్పి మేము మాటిస్తూ మీకు రావాల్సిన వాటా కోసం కొట్లాడుతానని చెప్పి తెలియజేస్తూ ఈ సమావేశం చేసినటువంటి మీ అందరికీ, ముఖ్యంగా మన గేడి గారు కూడా అన్ని విధాలా సహకరిస్తూ ఈ మత్స్యశాఖను ముదిరాజులకు అంత అన్ని విధాల అండదండలు ఉన్నటువంటి ఏడి గారికి, రాష్ట్ర జిల్లా మండల నాయకులకు, ముఖ్యంగా మా అక్క జిల్లాలో పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చాలా.